గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. భగవద్గీత మొదటి అధ్యాయము మొదటి శ్లోకం నుండి ప్రారంభం చేసి పదిహేడు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. ఇకపోతే పద్దెనిమిదో అధ్యాయానికి వచ్చేసాము. ఒక డెబ్బై నాలుగు డెబ్బై ఐదు రోజులకి అది కూడా పూర్తయిపోతుంది. అంటే భగవద్గీత కంప్లీట్ అయిపోతుంది. ఏడు వందల శ్లోకాలు ఫలశ్రుతితో సహా కంప్లీట్ అయిపోతాయి. అయితే ముఖ్యంగా ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పదలుచుకున్నాను. దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది చాలా రోజుల నుండి కామెంట్ సెక్షన్లో భగవద్గీత ఒకటి రెండు అధ్యాయాలు మాత్రమే ప్లేలిస్ట్లో ఉన్నాయి, మిగతావి కూడా ప్లేలిస్ట్లో పెట్టండి అని చాలా రోజుల నుండి చాలామంది అడుగుతున్నారు. అయితే నేను ఎందుకు ప్లేలిస్ట్ చేయలేదంటే దానికి రెండు కారణాలు. ఒకటి ఏంటంటే ఈ భగవద్గీత ఆరంభం నుండి చెప్పుకుంటూ వచ్చాను చూశారు, అప్పటి వీడియోలు అంటే పాత వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి పెద్ద క్లారిటీగా లేదు. కంటెంట్ కరెక్టే, కంటెంట్ కరెక్టే, శ్లోకం అంతా కరెక్టే, కానీ అవి పెద్ద సౌండ్ క్వాలిటీగాను క్లారిటీగా లేవు. కొంచెము బ్రైట్నెస్ కూడా తక్కువగా డిమ్గా ఉన్నాయి. నేను ఛానల్ ఆరంభంలో చేసిన వీడియోస్ కదండి. అప్పుడు నేను ఏమనుకున్నానంటే కొంచెం ఒక పదివేల మంది సబ్స్క్రైబర్స్ రాగానే భగవద్గీత చెప్పడం స్టార్ట్ చేద్దాము, పదివేల మందిలో కొందరైనా వింటారు కదా, అలాగా నిదానంగా అలవాటు చేసుకుంటారు అనే ఒక సదుద్దేశంతో ప్రారంభం చేశాను. కంటిన్యూషన్గా చెప్పుకుంటూ వస్తున్నాను రోజు ఉదయం ఆరు గంటలకి. ఏదో రెండు మూడు సందర్భాల్లో కుదరనప్పుడు తప్ప శ్లోకం అప్లోడ్ చేయకుండా ఎప్పుడు లేను, రోజు అప్లోడ్ చేస్తూనే వస్తున్నా. అయితే నేనేమనుకున్నానంటే పద్దెనిమిది అధ్యాయాలు పూర్తయిపోయిన తర్వాత ఇవన్నీ వెతికి ప్లేలిస్ట్లో పెట్టేసి అవే మరలా తీసేదో కమ్యూనిటీ పోస్ట్లో పెడుతూ ఉంటే జనాలు ఎవరైతే జిజ్ఞాసులు తెలుసుకోవాలనుకుంటారో వాళ్ళు తెలుసుకుంటారులే అనుకున్నాను నేను అప్పట్లో. భగవద్గీతకి నేను ఆశించినంత కాకుండా భారీగా రెస్పాన్స్ వస్తుంది. భగవద్గీతకి ఏదో మహావేలలో లక్షల్లో వ్యూస్ రాకపోయినా కూడా ప్రతిరోజు కూడా భగవద్గీత వినాలి అనే శ్రద్ధ ఉన్నవాళ్ళు, మన భగవద్గీత మన వెంట పెట్టుకొని చదువుకోవాలి అనే శ్రద్ధ ఉన్నవాళ్ళు, నేర్చుకోవాలి అనే శ్రద్ధ ఉన్నవాళ్ళు, అలాగే మనం నేర్చుకొని పది మందికి మనం కూడా నేర్పించాలి అనే శ్రద్ధ ఉన్నవాళ్ళు కూడా చాలామందికి మన భగవద్గీత వీడియోస్ ఇన్స్పిరేషన్ అయ్యాయి. చాలామంది నేర్చుకుంటున్నారు భగవద్గీత చూసి. అయితే ఇక్కడ వాస్తవం చెప్పాలంటే ఎంతమంది నేర్చుకుంటున్నారు, ఎంతమంది నేను ప్రభావితం చేశాను అనే విషయం ముందు పక్కన పెడతానండి. నాకు కూర్చొని భగవద్గీత చెబుతూ ఉన్నప్పుడు, వివరిస్తూ ఉన్నప్పుడు నాకు కూడా తెలియని కొన్ని కొత్త విషయాలు నేను కూడా నేర్చుకుంటున్నానండి. అర్థమవుతుంది. నేను ఏదో పూర్తిగా నేర్చుకొని పండితురాలనయ్యి భగవద్గీత బోధిస్తున్నాను దయచేసి అనుకోకండి. ఇక్కడ ఏం బోధించడం లేదు, నాకు తెలిసిన నాలుగు ముక్కలు మీతో పంచుకుంటున్నా. దానికంటే కూడా నేను నేర్చుకుంటూ మాట్లాడుకుంటున్నాను, అదే మీరు వింటున్నారు అని చెప్పడం సమంజసంగా ఉంటుంది. నేను భగవద్గీత రోజు ఈ విధంగా వీడియోస్లో మాట్లాడుతూ ఉన్నప్పుడు నాకు కూడా తెలియని కొత్త విషయాలు తెలియడం మొదలయ్యాయండి. నేను కూడా ఒక పక్కన చెబుతూనే ఒక పక్కన ప్రతిరోజు ఎన్నో కొత్త విషయాలు నేర్చుకుంటున్నా. అలాగే భగవద్గీత రోజు ఒక పది నిమిషాలు కెమెరా ముందు కూర్చొని వివరిస్తూ చెబుతూ ఉంటే తెలియని అనిర్వచనీయమైన ఒక ఆనందం కలుగుతుందండి.
ఆనందంగా అనిపిస్తుంది. భగవద్గీత గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, వివరిస్తూ, ఉదాహరణలు చెప్తూ అలా చెబుతూ ఉన్నప్పుడు తెలియని ఆనందం, తన్మయత్వం కలుగుతుంది. అది అది భగవత్ కృప అంతే, భగవద్గీత విశేషం అది. ఎవరికైనా సరే భగవద్గీత చెబుతూ ఉన్నప్పుడు ఈ అనుభవమే కలుగుతుంది. భగవద్గీత పదిహేడో అధ్యాయం వచ్చేసరికి నాలో బాధ మొదలయ్యింది. భగవద్గీత ఇంకేముంది, పద్దెనిమిది అధ్యాయం అయిపోతే ఫినిష్ అయిపోతుంది. వీడియోస్ ఎలాగో వెతికేసేసి ఒక ప్లేలిస్ట్ పెట్టేస్తారనుకోండి, ఎవరో కావాలనుకున్నాడు చూసుకుంటారు, అయిపోతుంది. సరే బాగానే ఉంది, మరి నా సంగతి ఏంటి? నేను భగవద్గీత చెప్పడం ఆపేసేస్తే పద్దెనిమిది అధ్యాయాలు పూర్తయిపోయిన తర్వాత నా ఆనందం ఏమైపోవాలి? నేను చెప్తూ మాట్లాడుతూ ఉంటే కదా నాకు కూడా కొత్త విషయాలు తెలుస్తుంది, ఆనందం కలుగుతుంది, చెప్తున్నాను అనే ఒక తృప్తి, ఆత్మతృప్తి కలుగుతుంది. నాకు తెలియని బాధ ఆరంభమైంది. పద్దెనిమిది అధ్యాయాలు అయిపోయిన తర్వాత సరే నేను భగవద్గీత తీసుకుని చదువుకుంటాను అనుకుంటా, రోజు నిత్యం పారాయణం చేసుకుంటా, ఎంత పారాయణం చేసుకున్నా ఓ పది నిమిషాల పాటు చర్చించుకుంటున్న ఆనందం కలుగుతుందా? కలగదు కదా అది. కాబట్టి ఆ సత్సంగం మిస్ అవుతా అనిపించింది నాకు. సరే నేను అలా ఆలోచన చేస్తూ ఉంటే మన వాళ్ళు కూడా చాలామంది భగవద్గీత కామెంట్ సెక్షన్లో భగవద్గీత పూర్తవుతుందంటే మాకు బాధేస్తుంది, మాకు ఆరైతే ఆరం అలవాటు అయిపోయింది, భగవద్గీత పూర్తయిపోతుంది అంటే ఏమిటో మాకు ఏం నచ్చడం లేదు, ఇది అమృత ధారలాగా ఎప్పుడూ వింటూనే ఉండాలి అనే అభిప్రాయం వెలుబుచ్చుతున్నారు. ఇదిలా ఉంచితే నాకు ఇంకొకటి అనిపించింది, ఏ రోజుకు ఆ రోజు మనం ఫ్రెష్గా చెబుతూ ఉంటారండి, జనాల్లోకి అది వెళుతుంది నిదానంగా. ఎప్పుడో చేసిన వీడియోస్ ఉన్నాయి ప్లేలిస్ట్లో, మీరు చూసుకోండి అంటే ఎవరికి ఓపిక ఉండి ప్లేలిస్టులు ఓపెన్ చేసి వెతికి చూసి నేర్చుకుంటారంటే రోజులు ఎలా ఉన్నాయి, చాలా స్పీడ్గా ఉన్నాయి. అలా కాదు, ఏ రోజుకి ఆ రోజు వచ్చే ఫ్రెష్ వీడియో ఏదైతే ఉంటుందో ఆ వీడియో జనాలకు చూడాలనిపిస్తుంది. ఎప్పుడో ప్లేలిస్ట్లో పెట్టినవి పాత వీడియోలు చూడాలని కూడా అనిపించదు. ఆ విధంగా నేను భగవద్గీత చెప్పడం ఆపేస్తే ఈ చదువు కొంత అలవాటైన వాళ్ళు, ప్రస్తుతానికి భగవద్గీత మనం కూడా చదవాలి అనే ఉత్సాహం ఉన్న వాళ్ళు కూడా ఇక నిదానంగా ప్రాక్టీస్ తగ్గిపోయి ఆ ఏదోలే కొన్నాళ్ళు చదివామని మళ్ళీ ఏదైనా వేరే వ్యవహారాల్లోకి వెళ్ళిపోతారేమో. ఎందుకంటే కలికాలం కదండి, ఆకర్షణల మీద వీటి మీద శ్రద్ధ ఎక్కువ ఉంటుంది, బలహీనతల మీదకి మనసు అటే గుర్రంలా పరిగెడుతూ ఉంటుంది అనమాట. కనీసము ఐదారేళ్ళైనా సరే ఆపకుండా ప్రచారం చేస్తే కొందరిలోకి బాగా వెళ్ళి ఆ విత్తనం భగవద్గీత అనేది నాటుకొని వాళ్ళు ప్రచారకులుగా మారి పది మందికి నేర్పించడం మొదలు పెడతారు. కాబట్టి పద్దెనిమిది అధ్యాయాలు అయిపోయిన తర్వాత నేను మరలా భగవద్గీత మొదటి అధ్యాయం మొదటి శ్లోకం నుండి చెప్పడం ఎప్పటిలాగే ఆరంభం చేస్తాను. మొదట ఉదయం ఆరు గంటలకు ఎప్పటిలాగే వీడియో వస్తుంది. అయితే ఈసారి భగవద్గీత చెప్పడం ఎలా చెప్తానంటే, భగవద్గీత శ్లోకము ఏ విధంగా ఉచ్చరిస్తే మీరు తేలిగ్గా తిరిగి ఉచ్చరించగలుగుతారో, నేర్పించినప్పుడు ఉచ్చరిస్తాం కదా, ఆ విధంగా ఉచ్చరించి భగవద్గీత శ్లోకం చెప్పి తాత్పర్యం చెప్పి దాన్ని డిస్క్రైబ్ చేసేటప్పుడు వివరించేటప్పుడు శంకర భాష్యాలు ఇత్యాది భాష్యాలు ఏవైతే ఆచార్యులు ఇచ్చి ఉన్నారో ఆ భాష్యాలతో కూడా ఇంకా తేలిక ఉదాహరణలతోటి క్లియర్గా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకా తేలికగా మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ప్రస్తుతం నడుస్తూ ఉన్న ఈ శ్లోకాలన్నీ ప్లేలిస్ట్లోకి పెట్టబోవడానికి రెండో కారణం ఏంటంటే, భగవద్గీత ఎప్పుడూ కూడా ఒక అధ్యాయం చెప్పిన తర్వాత అధ్యాయం చివరిలో ఆ అధ్యాయం మహత్యం ఖచ్చితంగా చెప్పాలి. ఆ అధ్యాయానికి మహత్యం భగవద్గీతలో ఉండదు, పద్మపురాణ అంతర్గతంగా ఉంటుంది. నేను భగవద్గీత ఎనిమిది అధ్యాయాలేమో చెప్పేంత వరకు కూడా ఆ బుక్ నాకు దొరకలేదు. పద్మపురాణంలో భగవద్గీత మహత్యం సంబంధించిన ఆ పుస్తకం నాకు దొరకలేదు. దాంతో నాకు ఎప్పుడు దొరికింది, తొమ్మిదో అధ్యాయం ఏమో చెప్తున్నప్పుడు అప్పుడు పంపించారు నాకు ఆ బుక్. ఇహ నేను కుదిరినప్పుడల్లా కూడా మొదటి అధ్యాయానికి రెండవ అధ్యాయానికి ఇలాగ మహాత్యము వీడియోస్ చేసి పెడుతూ వచ్చా. అవన్నీ కూడా వెతికి భగవద్గీత అధ్యాయాల కింద మరలా పెట్టాలంటే కూడా చాలా కష్టం. ఈ ఉన్న వీడియోస్లో వెతకడం కష్టంగా ఉంది. కాబట్టి ఈ కారణాల వల్ల భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం ఫినిష్ అయిపోయిన తర్వాత, కంప్లీట్ అయిపోయిన తర్వాత మరలా తిరిగి నేను ఉదయం ఆరు గంటలకి భగవద్గీత మొదటి అధ్యాయం మొదటి శ్లోకం నుండి ప్రారంభం చేసి ఆచార్యుడు ఇచ్చిన భాష్యాలతో సహా తేలిక ఉదాహరణలతో సహా మీరే విధంగా ఉచ్చరించాలో ఆ విధంగా ఉచ్చరించి చూపించి ఆ విధంగా నేర్పుతూ భగవద్గీత ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పే వీడియోస్ ఆరు గంటలకు వస్తాయి. ఆ వీడియోస్ చాలా క్లియర్గా ఉంటాయి, భాష్యాలతో సహా ఉంటాయి. ప్రతి అధ్యాయం అయిపోయిన తర్వాత ఫలస్మృతి, ఆ అధ్యాయానికి మహత్వం ఏదైతే ఉంటుందో దాని వీడియో కూడా చేసి ఈ అధ్యాయం సంబంధించిన ఎన్ని శ్లోకాలు ఉన్నాయి అన్ని వీడియోస్, ఈ మహత్వానికి సంబంధించిన వీడియో మొత్తం అన్నీ కలిపి ఒక ప్లేలిస్ట్ రెడీ చేసేస్తా. అలాగే ఈ భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు పూర్తయిపోయిన తర్వాత కాస్త వీలు చూసుకుని నేను ద్వారకకు వెళ్ళి అక్కడ గీతా జ్ఞానయజ్ఞం జరిపించి రావాలని ఆలోచనలో ఉన్నాను. మరి భగవద్ అనుగ్రహం ఎలా ఉంటుందో. ఇవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి. మరలా సెకండ్ టైం భగవద్గీత ఆరంభం అవుతూ ఉంటాయి, జరుగుతూ ఉంటాయి. మధ్యలో నేను కాస్త చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి వీలుని బట్టి చూసుకొని ద్వారక వెళ్ళేసేసి ద్వారకలో గోమతి స్నానం ఆచరించి స్వామి సన్నిధానంలో గీతా జ్ఞానయజ్ఞం జరిపించి భగవద్గీత విశేషంగా ప్రపంచ వ్యాప్తంగా లోక కళ్యాణం కోసం, జీవులు ఉద్ధరించబడటం కోసము ప్రచారం అవ్వాలి అని స్వామిని ప్రార్థించి అన్న సమారాధన అవన్నీ కూడా జరిపించి గోసేవ అన్నీ చేసేసుకొని ద్వారక నుండి స్వామిని సేవించుకొని తిరిగి రావాలి అనే ఒక యాత్ర ఆలోచనలో ఉన్నాను. కొందరు మొదలు పెట్టేస్తారు యూట్యూబ్ డబ్బుల కోసం భగవద్గీత మరలా చెప్తుంది అని. నేనంటే గిట్టని వాళ్ళు బోలెడు మంది ఉన్నారు కదా, మీకు తెలుసు కదా. భగవద్గీత కష్టపడి చెప్పడానికి, భాష్యాలు చూసి ఎక్స్ప్లెయిన్ చేయడానికి గంటలు గంటలు పడుతుందండి ఒక శ్లోకానికి. దానికి ఏమి అక్కడ వ్యూస్ లక్షల్లో రా, మహా అయితే ఒక రెండు వేలు వ్యూస్ వస్తాయి, రెండు వేలు మూడు వేలు వ్యూస్ వస్తాయి భగవద్గీత. దానికి రెవెన్యూ చిల్లర కూడా రాదు, అర్థమవుతోంది కదండి. దాని బదులుగా వేరే ఇంకేదైనా ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేసుకుంటే వ్యూస్ వస్తాయి, యూట్యూబ్ నుండి రెవెన్యూ కూడా వస్తుంది. కాబట్టి నేను భగవద్గీత ప్రచారం చేయాలి, నేర్పించాలి, అందరిలోకి తీసుకువెళ్ళాలి అనుకుంటుంది కేవలం నిస్వార్థమైన సేవాభావనతోనే. ఈ మధ్య నేను తెలుసుకున్నాను, ఈ భగవద్గీత ప్రచారం చేయడానికి, చెప్పడానికి, భగవద్గీత ఎలాగా ఉచ్చరించాలో నేర్పించడానికి, జస్ట్ ఉచ్చారణ నేర్పించడానికి, మీకు వివరించి ఉదాహరణతో చెప్పరు, ఉచ్చారణ భగవద్గీత నేర్పించడానికి ఒక్కొక్క సెషన్కి హైదరాబాద్లో రెండు వేలు మూడు వేలు ఫీజు తీసుకుంటున్నారట. నేను కనీసము మన యూట్యూబ్లో జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది, అది కూడా వాడుకోవడం లేదు. ఒక్క పైసా ఎవరి దగ్గర నుంచి నేను తీసుకోవడం లేదు. పైగా యూట్యూబ్ నుండి ఏదైనా మనకి ఇన్కమ్ వచ్చినా కూడా గోమాతల పరిరక్షణ కోసము, అలాగే ఇంకొక ప్రాచీనమైన దేవాలయ పరిరక్షణ చేస్తున్నాం, శివాలయం మీ అందరికీ తెలిసిందే. అలాగే ఇక మిగతా అన్ని ఊరికే డబ్బా కొట్టుకోవాల్సిన పని లేదు. ఆ వేళకి ఎవరు కష్టంలో ఏ పరిస్థితిలో ఉన్నారు అని నాకు అనిపించినా కూడా నా వాళ్ళైనంత వరకు సహాయం చేయటం కూడా జరుగుతుంది. అలాగే భగవద్గీతలు పాకెట్ సైజు ఉంటాయి కదండి, గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారివి శ్లోకము తాత్పర్యం వస్తాయి చూసారు, అవి తెప్పించి మారుమూల ప్రాంతాల్లో వారికి, దళిత వాడల్లో జనము మతం మారకుండా అవేర్నెస్ తీసుకురావడం కోసము పంచడానికి ప్లాన్ చేస్తున్నాం ఉచితంగా. కాబట్టి ఇలాంటి ధార్మిక కార్యక్రమాలన్నీ కూడా ఛానల్ మాధ్యమంగా జరుగుతున్నాయి. డబ్బులు మాత్రమే కావాలనుకుంటే రకరకాల ఇంట్రెస్టింగ్ విషయాలు, పూజా వీడియోలు, స్తోత్రాలు, డెమోలు ఎన్నో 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 చేయొచ్చు. వ్లాగ్స్ చేసుకోవచ్చు, వంటలు చేసుకోవచ్చు, ఎన్నో ఉన్నాయి చేసుకోవడానికి, లక్షల్లో వ్యూస్ వస్తాయి. ఈ నెగిటివిటీ కూడా ఉండదు నా మీద. సత్యభామ శవద్వేషి, ఆ ద్వేషి, ఈ ద్వేషి, అలాంటిది ఇలాంటిది ఒక నెగిటివిటీ కూడా ఉండొచ్చు. కావాల్సినంత డబ్బులు వచ్చేస్తాయి. నాకు అది ప్రధానం కాదు, ముఖ్యంగా భగవద్గీత ప్రచారము, సనాతన ధర్మ పరిరక్షణ. ఇందులో భాగంగా మన వాళ్ళు వక్రీకరించిన అడుగుతాను, బయట వాడు వక్రీకరించి మాట్లాడినా అడుగుతాను. భగవద్గీత ఎప్పటికీ ప్రచారం చేస్తూనే ఉంటాను, నేను ఉన్నంత వరకు చేస్తూనే ఉంటాను. అది ఏదో నేను పరిరక్షిస్తున్నాను ధర్మం కోసం అందుకనని కాదండి, నా సౌభాగ్యంగా భావిస్తాను. అది నా పూర్వజన్మ సుకృతం వలన భగవద్గీత ప్రచారం చేయగలిగే మహాభాగ్యం ఒకటి పరమాత్ముడు నాకు అనుగ్రహించాడని భావిస్తాను తప్ప ఏదో నా వల్ల ఏదో గొప్పతనం వస్తుందని, ఏవో జరిగిపోతుంది అనే భావన దాసురాలకు లేదు. కాబట్టి భగవద్గీత కంటిన్యూ అవ్వండి, బాగా చదువుకోండి, వెంట ఉంచుకోండి, పిల్లలకు కూడా నేర్పించండి, వినిపించండి, చూపించండి, ప్రచారం చెయ్యండి. మన జీవితాలు బాగుంటాయి. తర్వాత తరం పిల్లలు సనాతన ధర్మంలో స్ట్రాంగ్గా ఉంటారు, పిల్లలకి స్ట్రెస్ ఉండదు. ఎవ్వరికీ భగవద్గీత చదివిన వాడికి ఆత్మహత్య ఆలోచనలు రావు రావు రావు. అందరూ ఆనందంగా సుఖంగా ఉంటారు. అలాగే అతి చేష్టలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేసి చేయకూడని పనులు చేసేయడము, హడావిడిగా ఆవేశంగా నిర్ణయాలు తీసేసుకొని నష్టపోవడం, ఇలాంటివి ఏమీ కూడా భగవద్గీత చదివిన వాళ్ళకు ఉండవు. చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది వాళ్ళ మనసు కానీ జీవితం కానీ. ఇలాగా వీటిని అద్భుతాలు అంటారే కానీ ఏదో ఒక ప్రక్రియ చేసే కానీ ఏదో ఒక అద్భుతం జరిగిందండి, దానివల్ల మాకు నాలుగు రోజులు ఏదో మేలు జరిగిందండి అనేది నేనైతే అద్భుతం అనుకోను. అది ఆ టైంకి ఒక అవసరం అనుకుంటాను అంతే. అదండి విషయము. కాబట్టి ఇక రాబోయే కొత్తగా మనం అలా స్టార్ట్ చేసుకోబోయే భగవద్గీత శ్లోకాలు, వాటికి ఫలశ్రుతి అవన్నీ కూడా కొత్త ప్లేలిస్టు తయారు చేయడం జరుగుతుంది. చక్కగా మీకు క్లియర్గా విషయం అంతా అర్థమైందని భావిస్తాను. మీ అమూల్యమైన అభిప్రాయాలు ఏమైనా ఉంటే ఈ కంటెంట్ రిలేటెడ్గా కామెంట్ సెక్షన్లో దయచేసి తెలియజేయగలరు. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.